రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్న సమాచారం ఛానల్, నా పేరు vasu. ప్రస్తుతం మనం దేవనకొండ మండలం రావడం జరిగింది, ఎమ్మిగనూరు దగ్గరలో. ఇది వచ్చరికి ఏ ఊరండి ఇది?
వెలమకూరు సార్.
వెలమకూరు. ఇప్పుడు మీరు మన మాస్కో స్ప్రే చేశారా?
చేసినాం సార్.
మాస్కో స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
7 డేస్ అవుతుంది సార్.
7 రోజులు అవుతుంది. మాస్కో స్ప్రే చేసిన తర్వాత మీ చేలో ఏ రిజల్ట్ వచ్చింది? అంటే కొట్టక ముందు ఏ ప్రాబ్లం ఉంది, మీ స్ప్రే చేసిన తర్వాత ఏ రిజల్ట్ గమనించారు మీరు?
కొట్టక ముందు పై ముడత కింద ముడత రెండు ఉన్నాయి సార్. కొట్టిన తర్వాత అవన్నీ క్లియర్ అయింది సార్. నల్లి కానీ సాలు సాలు దూరం మధ్యలో తగ్గింది సార్.
పై ముడత పోయింది, కింది ముడత పోయింది.
కింద ముడత పోయింది.
నల్లి ఏమైనా కనిపిస్తుందా మీకు?
లేదు సార్, ఏం కనిపించట్లేదు.
ఎర్ర నల్లి ఏమన్నా, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏం కనిపించట్లా.
లేదు సార్,
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన మందు ద్వారా పురుగు కూడా పోద్ది.
పోతుంది సార్.
వాస్తవంగా పురుగు ఏమైనా కనిపిస్తుంది నీకు? సన్న పురుగు కానీ లద్దె పురుగు కానీ చేలు ఏమైనా గమనిస్తున్నావా?
గమనించినా సార్.
ఏమన్నా ఉందా నీకు?
అప్పుడు ఉండింది సార్ కొట్టక ముందు.
కొట్టక ముందు ఉంది. ఇప్పుడు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
7 డేస్ అవుతుంది సార్.
కరెక్ట్గా 7 రోజులు అవుతుంది. ఇప్పుడు వచ్చే ఎగురంతా కూడా నీకు పెద్ద పెద్ద ఎగురు వస్తుందా, చిన్న చిన్న ఎగురు వస్తుందా?
చిన్న చిన్న ఎగురులు వస్తున్నాయి సార్.
గనుపు దూరం అవుతుందా, దగ్గర కనుపు వస్తుందా నీకు?
దగ్గర దగ్గర వస్తుంది సార్.
దగ్గర కనుపు వస్తుంది, ప్లస్ తెల్లదోమ పోయింది, పచ్చదోమ పోయింది, చిట్టాకు వస్తుంది నీకు. వచ్చే ఎగురు గ్రీనిష్ ఉందా లేకపోతే ఎరుపుదనం వస్తుందా?
గ్రీనిష్ సార్, గ్రీనిష్ ఉంది.
మంచి గ్రీనిష్ ఉంది. ఇప్పుడు గ్రీనిష్ వస్తుంది, తెల్లదోమ పోయింది, పచ్చదోమ పోయింది, నల్లి పోయింది, తర్వాత పురుగు కూడా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది సార్.
ఇప్పుడు మంచి కాపట్టే టైము. పురుగుని కంట్రోల్ చేసుకోకపోతే కాపు పట్టే టైంలో, ఇప్పుడు కాపు అంతా కూడా కింద పట్టే టైం, ఈ కాయలన్నీ కూడా కొట్టేస్తా ఉంటది.
అవును సార్.
అట్లా లాసే కదా మనకి.
లాస్.
ఇప్పుడు ఒక్క మాస్కో స్ప్రే చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు నీకు కనిపించినప్పుడు ఈ మందుని ధైర్యంగా రైతులు కొట్టొచ్చా లేదా?
కొట్టచ్చు సార్.